కాకపోతే ఈ విషయం మీద మీకు స్పష్టత ఉందా లేదా విజయప్రసాద్ గారు? కొంత మీకు ఇంకా ఆ తార్కికంగా ఆలోచించేటటువంటి బుద్ధి ఇంకా మందగించకపోతే, ఇంకా ఏమాత్రం కామన్ సెన్స్ మీలో మిగిలి ఉంటే ఆలోచించండి. యేసు పాపం చేయని పరిశుద్ధుడు, ఇది నా నమ్మకము అని చెప్పి అన్నారు. యేసు పాపం చేయని పరిశుద్ధుడు, ఆయన మాత్రమే మిమ్మల్ని రక్షిస్తాడు అని మీ నమ్మకం ఉంటే మాకేం అభ్యంతరం లేదు. మీ నమ్మకం, మీ స్వేచ్ఛ, మీ స్వాతంత్ర్యం. కానీ నా నమ్మకమే నిజము, దీనిని మీరు కూడా దీనిని అంగీకరించాలి అని మీరు బయటకు వచ్చి ప్రకటిస్తేనే, మా హిందువుల దగ్గరకు వచ్చి ప్రకటిస్తేనే అప్పుడు మేము దాన్ని టెస్ట్ చేస్తాం. ఏమిటి మీ నమ్మకం ఏంటి అసలు, అది ఏ విధంగా సత్యము అని పరీక్ష చేస్తాం. అంతే తప్ప మీ నమ్మకం మీ దగ్గర పెట్టుకున్నంతకాలం, మీ ఇంట్లో మీరు భజన చేసుకున్నంతకాలం మిమ్మల్ని ఎవడు ప్రశ్నించడు. యేసు నా రక్షకుడు కాకపోతే నా దేవుడు, దేవాది దేవుడు, మీ ఇష్టం వచ్చిన భజన చేసుకుని ఇంట్లో కూర్చొని ఎవడు మాట్లాడు. అర్థమవుతుందా?